మీకు ఇప్పుడు ప్రపంచ స్థాయిలో మాట్లాడే విషయం ఏమిటి అంటే, ఇరాన్కు నెక్స్ట్ సుప్రీం లీడర్ ఎవరు అంటే, పోయిన వీడియోలో మీకు ఇబ్రహీం రైసీ యొక్క మరణానికి సంబంధించిన కాన్స్పరెన్సీ థియరీస్ ఎలాగంతా కూడా కుట్రలు జరిగి ఉండొచ్చు, మోసాద్ అని చెప్పాము, అమెరికాకు సంబంధించిన CIA అన్నాము. దానికి మించిన వార్త ఏమిటి అంటే నెక్స్ట్ సుప్రీం లీడర్ ఎవరు అంటే, ఆల్రెడీ ఇరాన్కి సుప్రీం లీడర్ ఉన్నారు కదా. అంటే మీ దేశంలో ఒక అధ్యక్షుడు ఉండొచ్చు, ప్రధానమంత్రి ఉండొచ్చు, లేదా వైస్ ప్రెసిడెంట్ ఉండొచ్చు, ఎవరున్నా కూడా సుప్రీం లీడర్ మాట అనేది అక్కడ వేదవాక్కు. ఇప్పుడు ఇది ఎలా చెప్పాలంటే, యూరోప్లో యునైటెడ్ కింగ్డమ్ తీసుకున్నారు అనుకోండి, ప్రధానమంత్రి ఉంటాడు, ఆర్థిక మంత్రి, మీకు డిఫెన్స్ మంత్రి అందరూ ఉంటారు. కానీ మహారాణికే ఆల్ పవర్ అనేది ఉంటుంది. ఇంకా చెప్పాలంటే భారత్ లాంటి దేశంలో కూడా ప్రధానమంత్రి దేశాన్ని పాలించిన సర్వాధికారము అనేది మీకు రాష్ట్రపతి వద్దే ఉంటుంది. అంటే ట్రై సర్వీసెస్కు సంబంధించిన ఆర్డర్స్ ఎవరు ఇవ్వగలరు? మీకు మన దేశ ప్రెసిడెంటే ఇవ్వగలరు. చాలామందికి తెలియదు. అలాగా ఇరాన్లో కూడా సుప్రీం లీడర్ ఉన్నాడు, అయోటల్లా ఖమానీ అని అంటారు. సో ఇప్పుడు ఇష్యూ అంతా ఏంటంటే, అయోటల్లా ఖమానీ యొక్క వారసుడు అన్నప్పుడు మీకు దీనికి టాప్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చారు? ఇబ్రాహీం రైసీకే ఇచ్చారు. సో అంటే ఏంటి, ఇరాన్ యొక్క next supreme leader Ebrahim Raisi అని చెప్పి మీకు ఎన్నో వర్గాలు మాట్లాడుతున్నారు. ఈ టైంలో మీరు చూసారనుకోండి, అయోటొల్లా ఖమానీ యొక్క కుమారుడు మీకు మొజ్తబా ఖాయాని. సో ఇప్పుడు ఇతను సీన్లో ఉన్నాడు, 54 ఏళ్ళు, ముగ్గురు పిల్లలు. ఇతను ఈరాన్ ఈరాక్ యుద్ధములో కూడా పాలు పంచుకున్నాడు. అంటే వర్గ పోరు అండి. ఒకవైపు ఇబ్రాహీం రైసీ, ఇంకొక వైపు మొజ్తబా ఖాయాని. సో వీళ్ళ మధ్య ఆధిపత్య పోరు. సో ఇందులో మీకు నెక్స్ట్ సుప్రీం లీడర్ ఎందుకు, మీకు అయోటుల్లా ఖామానికి ఆల్రెడీ 85 ఏళ్ళు. సో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, ఇతను హాస్పిటలైజ్ అవ్వచ్చు, లేదా ఇతని మీద హత్యా ప్రయత్నం చేయొచ్చు, లేదా ఏజ్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఇతను ఇన్యాక్టివ్ అయిపోవచ్చు. అప్పుడు ఈరాన్ యొక్క ఆధిపత్యము ఎవరి చేతిలో? ఇదంతా మీరు గమనించారనుకోండి, అమెరికా వాడు దూరం నుంచి చూస్తున్నట్టుగా కనిపిస్తుందండి. ప్రతి ఒక్క విషయంలో కూడా వాడి యొక్క ఇంటర్ఫిరెన్స్ ఎంతలా ఉంటుందంటే, చూడండి, మాథ్యూ మిల్లర్ అంటే అమెరికాకు సంబంధించిన డిఫెన్స్ డిపార్ట్మెంట్ యొక్క స్పోక్స్ పర్సన్, ఈయనేం మాట్లాడుతున్నాడు? ఏమండి, ఆ హెలికాప్టర్ వెళ్ళింది, లోపల వీళ్ళందరూ కూడా అతి ముఖ్యమైన అధికారులు, స్వయంగా ఇబ్రహీం రైసీ ఉన్నారు. సడన్గా హెలికాప్టర్ ఎక్కడో కుప్ప కూలింది. వెంటనే ఈరాన్ అధికారులు మాకు ఫోన్ చేశారు, పెంటగాన్ అధికారులకు ఫోన్ చేసి, ఏమండి అర్జెంటుగా మీ శాటిలైట్స్ని వాడండి, ఈ హెలికాప్టర్ ఎక్కడ పడిందో మాకు చెప్పండి, ఈ హెలికాప్టర్కి సంబంధించిన ఆచూకీ మాకు తెలపండి అని చెప్పి వాళ్ళు మా హెల్ప్ అడిగారు.
ఏమండి, ఎలాంటి ఒక శత్రుత్వం ఉందండి గత 40 ఏళ్ల నుంచి. చాలామందికి చరిత్ర తెలియదు. ఈరాన్ ఇజ్రాయెల్ ఆప్త మిత్రులండి. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే ఆ రోజుల్లో ఈరాన్ యొక్క సుప్రీం లీడర్ షా అతను ఏమనేవాడు, ఇజ్రాయెల్ మా పొరుగు దేశముగా ఉండడము మాకు ఒక వరము లాంటిది అని చెప్పి మాట్లాడాడు. ఎందుకు? అమెరికా, యూకే, ఇజ్రాయెల్ ఈరాన్ యొక్క ఆప్త మిత్రులు. ఈరాన్ యొక్క చమురు అంతా కూడా అమెరికా, యూకే వాళ్లే పంచుకునేవాళ్ళు. కానీ మెల్లమెల్లగా ప్రజలలో ఈ వెస్టర్న్ కంట్రీస్ మనల్ని బానిసల్లా చూస్తున్నారు, వాళ్ళు చెప్పిందే మనము చెయ్యాలని అంటున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకు? వాళ్ళ దగ్గరేమో న్యూక్లియర్ వెపన్స్ ఉంటాయి, అదే న్యూక్లియర్ వెపన్స్ మీరు కూడా మీ దగ్గర ఉంచుకోవాలనుకుంటే వాళ్ళు ఒప్పుకోరు. ఈ పరిస్థితి భారత్కి జరిగింది. తరువాత ఎన్నో దేశాలకు మా దగ్గరే అణు అస్త్రాలు ఉండాలి, మీ దగ్గర ఉండకూడదు, మీ దగ్గర ఉండే ప్రమాదము మా దగ్గర ఉంటే ఇది ఒక రక్షణ, ప్రపంచాన్నే రక్షించే వాళ్ళము మేము అని చెప్పి అమెరికా వాడు మాట్లాడతాడు. ఇది ఎలా కుదురుతుంది? సో ఒక్కసారిగా మీకు అయటుల్లా ఖమేనీ ఈయన సుప్రీం లీడర్గా మారిన తరువాత, మీకు ఇబ్రాహిం రైసీ రంగప్రవేశం చేసిన తరువాత ఇది కరెక్ట్ కాదు, మా స్వతంత్రము మాదే, మా దేశానికి కూడా న్యూక్లియర్ ప్రోగ్రాం ఉండాలి అని చెప్పి వీళ్ళు మాట్లాడారు. అక్కడ నుంచి మెల్లమెల్లగా ఇజ్రాయెల్ అనబడే దేశము ఈరాన్ యొక్క శత్రు దేశముగా మారింది. దీనికి ప్రాథమిక కారణము చాలామంది అణు అస్త్రాలు అనుకుంటారు, కాదండి, లెబనాన్. ఇజ్రాయెల్ వాళ్ళు లెబనాన్ మీద దండయాత్ర చేశారు. ఇవాళ రష్యా వాళ్ళు ఎలాగైతే యుక్రెయిన్ మీద దండయాత్ర చేశారో, ఇన్వేషన్. సో అప్పుడు ఏమైంది, మీకు లెబనాన్ వాళ్ళు ఈరాన్ యొక్క సహాయం అడిగారు. సో ఈరాన్ వాళ్ళు ఏం చేశారు, హిజ్బుల్లా అనబడే ఫైటర్స్ను తయారు చేశారు, వాళ్ళకి ఆయుధాలు ఇచ్చారు. వాళ్ళే ఇవాళ వరకు ఇజ్రాయెల్ మీద యుద్ధము చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, వెస్ట్ బ్యాంక్ అంతా కూడా మాకు చెందిన భూభాగం అని చెప్పి ఇజ్రాయెల్ ఈ పోరాటంలో ఇవాళ వరకు ఇదే యుద్ధం అండి. మనం ఏదో హమాస్ అంటాము, హూదీస్ అంటాము, పాలస్తీనీ అంటాం, కాదండి. వెస్ట్ బ్యాంక్, జెరూసలేము ఇదంతా కూడా మాదే, ప్రామిస్డ్ ల్యాండ్ అని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు పదే పదే చెప్తారు. ఇలా యుద్ధాలు చేస్తూనే ఉంటారు. అలాంటిది ఇవాళ ఏమైంది, ఈరాన్ ఇజ్రాయెల్ శత్రు దేశాలు. దీనికి ప్రాథమిక కారణం ఎవరు? ఇబ్రాహిం రైసీ. సో ఇప్పుడు ఇబ్రాహిం రైజీని మీరు మట్టు కరిపిస్తే, హతము చేస్తే ఆటోమేటిక్గా అక్కడ ఎవరు ఉంటారు? మీకు వాళ్ళ సుప్రీం లీడర్ అయోటిల్లా ఖమేనీ యొక్క కుమారుడు మీకు ముజ్తబా ఖమేనీ ఈయన అధికారంలోకి వచ్చాడు అనుకోండి, ఇమీడియట్గా ఏమవుతుంది? అమెరికాతో స్నేహము అంటాడు, యూకేకి చమురు అమ్ముతాము అంటాడు, ఈ శాంక్షన్స్ అంతా తీసివేయండి అంటాడు, ఈ న్యూక్లియర్ ప్రోగ్రామ్ని కూడా ఆపేయగలము. అంటే ఎలాగైతే ఈరాక్ అనబడే దేశము ప్రస్తుతం ఉందో అలాగే ఈరాన్ కూడా తయారవుతుంది, మేము మీ మిత్ర దేశముగానే ఉంటామని చెప్పి ఇతను మాట్లాడొచ్చు. అంటే ఈ స్కీమ్ అంతా మీరు చూసారు అనుకోండి, సుప్రీం లీడర్కి వయసు అయిపోయింది, ఇబ్రాహీం రైజీ అనబడే ఈ నాయకుడు అతి శక్తివంతమైన నాయకుడు, రైజీని ఎరైజ్ చేసాము అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ నెక్స్ట్ సుప్రీం లీడర్ ఎవరు? మీకు అయోటోనా కామాన్ యొక్క కుమారుడు ముజుతబా. సో ఇతను అధికారంలోకి వస్తే మీకు ఎక్కడా కూడా ఇజ్రాయెల్ అనండి, అమెరికా అనండి, వెస్టర్న్ కంట్రీస్ ఎవరికి ఎక్కడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఈ స్ట్రాటజీతో, ఈ వ్యూహముతోనే ఇలాంటి ఒక పని వీళ్ళు చేసారా అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. దీనివల్ల ఏంటంటేనండి, ప్రపంచ స్థాయిలో ఒక ఇన్స్టెబిలిటీ. మీకు మిడిల్ ఈస్ట్లో ఈరాన్ అనబడే దేశము చాలా చాలా ముఖ్యమైనదండి. అంటే మనకు చేరువలో ఉన్నారు అనేది కాదు, మీకు అక్కడ ఈ జియో పాలిటిక్స్లో ఒకవైపేమో రష్యాకు సపోర్టుగా ఉంటారు, ఇంకొక వైపేమో మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న ఈ పొలిటికల్ డెవలప్మెంట్స్ని గమనిస్తూ ఉంటారు. తీవ్రవాదము మీద ఈరాన్కి పట్టు చాలా ఎక్కువ. తీవ్రవాదులు ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటారు, తమ దేశానికి ఎవరు హెల్ప్ చేస్తారు, తమ దేశానికి వ్యతిరేకంగా ఎవరు ఉంటారు, ఈరాన్కి ఉండే మీకు ఈ అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఇదంతా ఏంటంటే లాస్ట్ 40 ఇయర్స్లో ఇబ్రాహీం రైసీ ఈరాన్ని ఆల్ పవర్ఫుల్ కంట్రీగా మార్చాడు. అతని ఒక నియంత అంటారు, డిక్టేటర్ అంటారు, కానీ ఈరాన్ ప్రజలకు మాత్రము అతనే ఒక సుప్రీం లీడర్. అలాంటి వాడు సడన్గా ఇవాళ అక్కడ లేకపోవడము, అమెరికా వాళ్ళు ప్లాన్ చేసి పని చేశారా? నెక్స్ట్ వచ్చే సుప్రీం లీడర్ పూర్తిగా అమెరికాకు సపోర్టుగా ఉంటే ఈ గొడవే ఉండదు. ఈరాన్లో ఉండే ఆయిల్ ఫీల్డ్స్ అంతా కూడా వెస్టర్న్ కంట్రీస్ చేతికి వెళ్ళిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? భారత్ చాలా పెద్ద లెవెల్లో నష్టపోతుంది. రష్యా వాళ్ళు కూడా ఇవాళ ఈరాన్లో ఈ చమురు మైనింగ్ అనేది చాలా పెద్ద లెవెల్లో చేస్తున్నారు, వాళ్ళు కూడా అక్కడ ఆగిపోతారు. లేదా సిరియాలో ఏం జరుగుతుంది? ఒక అతిపెద్ద సివిల్ వార్ జరుగుతుంది, ఒకవైపు రష్యా, ఇంకొక వైపు అమెరికా. అలాంటి పరిస్థితి ఈరాన్లో కూడా జరగవచ్చు. ఇదంతా ఏంటంటే CIA వేస్తున్న సమీకరణ, క్యాల్కులేషన్స్. ఈరాన్లో ఒక పవర్ఫుల్ నాయకుడు లేడు, నెక్స్ట్ వచ్చే నాయకుడు మాకు సపోర్టుగా ప్రో వెస్ట్ కంట్రీస్కి సంబంధించిన నాయకుడుగా ఉండాలి. ఈ ప్లాన్లో భాగంగానే ఇబ్రాహీం రైసీ ఇలాగా ఒక హెలికాప్టర్ యాక్సిడెంట్లో మరణించాడని చెప్పి ఇవాళ స్వయంగా ఎవరు మీకు పెంటగాన్ అంటే అమెరికా యొక్క స్టేట్ డిపార్ట్మెంట్ యొక్క స్పోక్స్ పర్సన్ చెప్తున్నాడు. మీ దృష్టిలో ఇబ్రాహీం రైసీ హత్యకు గురయ్యాడా, ఇది ఒక హెలికాప్టర్ యాక్సిడెంటా? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.